ఒక కథోలిక జీవితంలో ముఖ్యమైన సందర్భము దివ్య సత్ప్రసాద స్వీకరణము. దివ్య సత్ప్రసాదము అనగా యేసు ప్రభు శరీర రక్తములు. శారీరక పోషణమునకు ఆహారం ఎంత అవసరమో, ఆధ్యాత్మిక పోషణమునకు దివ్య సత్ప్రసాదం అంతే అవసరం. యోహాను సువార్త 6వ అధ్యాయము 55వ వచనంలో యేసు ప్రభు చెప్తున్నారు, నా శరీరము నిజమైన ఆహారము, నా రక్తము నిజమైన పానము. దివ్య ప్రసాదం స్వీకరించడం ద్వారా ముఖ్యముగా మూడు మేలులు కలుగుతాయి. యేసు ప్రభుతో సహవాసం, నిత్య జీవము, పాప క్షమాపణ. యేసు ప్రభు అన్నారు యోహాను సువార్త 6వ అధ్యాయము 56వ వచనము, నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేయువాడు నాయందును నేను వాని యందును ఉందును. అదేవిధంగా నా శరీరమును భుజించి నా రక్తము పానము చేయువాడు నిత్య జీవము పొందును. యోహాను సువార్త 6వ అధ్యాయము 54వ వచనము. యోగ్యతాపూర్వకంగా దివ్యప్రసాదమును స్వీకరించేవారు పాపక్షమాపణను, యేసు ప్రభుతో సహవాసమును, నిత్య జీవమును పొందుతారు. ప్రియులారా, FATIMA MATHA FORANE దేవాలయంలో మన పిల్లలు మొట్టమొదటిగా దివ్యప్రసాదము స్వీకరించే సమయము దేవుడు మనకిచ్చిన ఈ యొక్క గొప్ప అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి వందనాస్తుతి సమర్పిస్తాం. యేసు ప్రభు తన యొక్క శరీర రక్తము మనమందరినీ ఇచ్చినందుకు ఆ దేవాది దేవునికి కృతజ్ఞతలు పలుకుని మనమందరం కలిసి ప్రార్థిస్తాం. ఈ యొక్క సందర్భము మనమందరము ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మన పిల్లల కోసం ప్రార్థన చేయాలి. అదే విధముగా మన ప్రార్థనలు, కోరికలు కూడి సమర్పించాలని మీ అందరికీ నేను మనవి చేస్తున్నాను.